Changing weather conditions.
Sir, demand పెరుగుతుంది అంటున్నారు, మీరు గ్యారంటీ ఇవ్వగలరా? కరెంట్ పోదని, కరెంట్ కోతలు ఉండవని యాజ్ ఏ విద్యుత్ శాఖ మంత్రిగా మీరు గ్యారంటీ ఇవ్వగలరా?
అయ్యా, నేను ఇప్పుడు 10 సార్లు చెప్పాను.
జగిత్యాల్లో జీవన్ రెడ్డి గారు ఏదో మీటింగ్ పెడితే అక్కడ అరగంట పాటు కరెంట్ పోయిందట మీ ఎమ్మెల్సీ గారు. సో కోతలు ఉండవని భట్టి విక్రమార్క గ్యారంటీ ఇవ్వగలరా?
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. మీ పేరేమన్నారు brother? What's your name?
Mallesham sir.
Mallesham గారు. నేను ఇప్పుడు 4-5 సార్లు స్పష్టంగా చెప్పాను, భరోసాగా ఉండండి, ఇబ్బంది లేకుండా రాబోయే డిమాండ్ కూడా దృష్టిలో పెట్టుకుని సాధ్యమైనంత వరకు మేము కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి పెట్టుకున్నాము, నిశ్చింతగా ఉండండి అని చెప్పాను. Number one. Number two, ఎవరైనా నాయకులు మాట్లాడే దగ్గర అక్కడక్కడ కరెంటు పోయిందని ఎవరైనా చెప్తే కూడా చాలా సందర్భాల్లో వెరిఫై కూడా చేయించారు. ఒక నాయకుడు మాట్లాడే దగ్గర మాట్లాడే మైక్ బంద్ అయిపోతే కరెంట్ పోయింది ఇదిగో చూడండి అని ట్వీట్ చేశాడు. నువ్వు పెట్టుకునే మైక్ సరి పని చేయకపోతే దానికి కరెంటుకి ఏం సంబంధం ఉంది?